ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి ఇంతకుముందు ఈశాన్య దోషాలు అలాగే ఆగ్నేయ దోషాల గురించి మనం వీడియోలు చేశాము. అదేవిధంగా ఈరోజు ఈ వాయువ్య దిశ అలాగే నైరుతి దిశ యందు ఏ ఏ దోషాలు ఉంటే ఏమేమి అనర్థాలు జరుగుతాయనేది మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎందుకంటే ఇవి ఈ నాలుగు విదిక్కులలో జరిగే ఎటువంటి వాస్తు దోషమైనా కూడా ఖచ్చితంగా అది ఆ ఇంట్లో నివసించే ప్రతి ఒక్కరిపైన, అంటే ఒక్క యజమానికే కాకుండా ప్రతి ఒక్కరిపైన కూడా ఇది ప్రభావం చూపే అవకాశం ఉంటుందండి. కాబట్టి అటువంటి వాస్తు దోషాల గురించి మనం ఈరోజు క్లుప్తంగా తెలుసుకుందాము. ఇది ఒక ఇల్లు అనుకుంటే ఈ విధంగా ఈ విధంగా కాంపౌండ్, ఇది తూర్పు అనుకుంటే ఈ విధంగా ఒక ఇల్లు ఉన్నప్పుడు ఇది మనకు నైరుతి వాయువ్యం ఈ విధంగా ఉంటుంది. ఇది ఎటువైపు రోడ్డు ఉన్నా కూడా నేను చెప్పేటివి వర్తిస్తాయండి ఖచ్చితంగా. కాబట్టి ఓన్లీ తూర్పు దిక్కుకే కాదు, ఎటువైపు రోడ్డు ఉన్నా కూడా ఈ నైరుతి వాయువ్య దోషాలు ఏ విధంగా ఉంటాయనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నైరుతి దిశ అనేది ఎవరిపైన అంటే ఎవరి ఆధీనంలో ఉంటుందంటే నిరృతి అనే ఒక రాక్షసుడు అతని గణాలతో ఈ స్థానంలో ఉంటాడండి ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఏ ఏ దోషాలు అంటే ఏ ఏ లోపాలు జరిగితే నైరుతిలో ఏ ఏ దోషాలు కలుగుతాయి, అలా కాకుండా ఇంకా అంటే అక్కడ మంచి జరగాలంటే మనం ఏం చేయాలి అనేది ఈ నైరుతి వాయువ్యాల్లో మనం తెలుసుకుందామండి. ఈ నైరుతి దిక్కుకు నిరృతి అధిపతి అయితే ఈ వాయువ్య దిక్కునకు వాయుదేవుడు అధిపతి. కాబట్టి మనము ఈ విధంగా ఈరోజు ఈ రెండు దిక్కులలో తెలుసుకుంటే ఇక్కడ మనకు ఈ నైరుతి దగ్గరగా ఏముంటుందంటే మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్ లో ఎవరు ఉంటారంటే ఎక్కువగా తల్లిదండ్రులు లేదా గృహ యజమానులు ఎవరైనా కానీ పెద్దవాళ్ళు ఇక్కడ ఉంటారు.
అది ఇక్కడ ఈ నైరుతి దోషాలు ఏ విధంగా ఉంటాయంటే ఎక్కువగా దేనిపైన ప్రభావం చూపిస్తాయంటే మన ఇంటి యజమాని పైన కానీ, అంటే అమ్మగారి పైన కానీ లేదా నాన్నగారి పైన కానీ ఎక్కువగా ఇవి ప్రభావాలు చూపిస్తూ ఉంటాయండి. ఈ విధంగా దక్షిణ నైరుతి చూసుకుంటే మనము ఎప్పుడైతే ఇక్కడ నైరుతి దోషాలు అంటే నైరుతి పల్లంగా ఉండడము, లేదా నైరుతి దిక్కు యొక్క కాంపౌండ్ పెరిగి ఉండడము, లేదా నైరుతి వీధిపోటు ఉండడము, లేదా నైరుతి బరువు లేకుండా ఉండడం, ఇలా చెప్పుకుంటే కోకొల్లలండి, ఒక్కటి కాదు చాలా ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు అంటే ఎక్కువగా ఇక్కడ నీరు నిలిచి ఉండడం లేదా బాగా గుంతగా ఉండడం, ఈ విధంగా చాలా ఉంటాయి. ఇక్కడ ఈ నైరుతి దోషాలు దేనిపైన ఎక్కువ ప్రభావం చూపిస్తా అంటే అనవసరపు ఖర్చులు ఎక్కువగా ఇక్కడ అంటే వీధి పోట్లు కానీ ఇంకా వేరే వేరే ఏమున్నా కూడా ఈ దక్షిణ నైరుతిలో ఎక్కువగా దేనిపైన చూపిస్తుంది అంటే అనవసరపు ఖర్చులు, అంటే మీరు ఊహించని ఖర్చులు, అది ఏ విధంగా మీకు ఖర్చు అవుతుందో తెలియదు, అసలు మీరు ఊహించి ఉండరు. అలాంటి ఖర్చులు మీకు తెలియకుండానే డబ్బు వేస్ట్ అయిపోతూ ఉంటుందండి. అది హెల్త్ పరంగా కావచ్చు, లేదా వ్యాపార పరంగా కావచ్చు, లేదా ఎవరి చేత అయినా మోసంగా జరిగి ఉండవచ్చు, లేదా ఇంకా ఇంకా ఎగస్ట్రా ఎగస్ట్రా ఈ విధంగా అనవసరంగా డబ్బు ఖర్చు అవ్వడం ఒకటి. ఇంకా రెండు, రిలేషన్షిప్ దెబ్బతినడం. అంటే ఆ ఒక విధంగా ఇది చెప్పకూడదు నేను, కానీ చెప్పాల్సి వస్తుంది చెప్తున్నాను. రిలేషన్షిప్ అంటే ఒక వ్యక్తిని కోల్పోవడం, అంటే ఆ కుటుంబంలోని ఒక గొప్ప వ్యక్తిని కోల్పోవడం, అంటే రిలేషన్షిప్ తగ్గిపోవడం, ఈ విధంగా శత్రువులు పెరగడం, బంధుత్వాలు దూరం అవ్వడం, దరిద్రాన్ని అనుభవించడం, ఈ విధంగా చాలా ఉన్నాయండి ఈ నైరుతి దోషాల వల్ల. ఎక్కువగా ఇది యజమాని పైన లేదంటే మొదటి సంతానం పైన ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటుందండి ఈ నైరుతి దిశ అనేది. అది ఈ విధంగా దక్షిణ నైరుతిలో లోపాలు ఉన్నప్పుడు ఈ విధంగా, అలాగే ఈ పశ్చిమ నైరుతిలో లోపాలు ఉన్నప్పుడు ఈ పిల్లల చదువు పైన అంటే వాళ్ళ యొక్క కెరీర్ పైన దెబ్బతీయడం, అలాగే ఆ ఇంటి యజమానికి పూర్తిగా హెల్త్ పాడవడం, అది ఏ రూపకంగా అయినా కావచ్చు, యాక్సిడెంట్ కావచ్చు, లేదా హార్ట్ అటాక్ కావచ్చు, ఇంకా ఇంకా ఎగస్ట్రా ఏదైనా కానీ ఆయన్ని ఎప్పుడు కూడా ఈ బెడ్ మీదే ఉండేలా చేసేది ఈ నైరుతి దిక్కండి. అంటే ఒక ఆ ఇంటి యజమానిని ఇంకా బయటికి పోనివ్వదు, ఎప్పుడు ఆయన మంచానికి పరిమితం అయ్యే విధంగా, అంటే హెల్త్ బాగోలేక ఆ మంచంలోనే పడి ఉండే విధంగా ఈ దిక్కు అనేది ఎక్కువగా ఈ దోషాన్ని కలిగిస్తూ ఉంటుందండి. ఈ విధంగా ఈ నైరుతి దోషాలు కాబట్టి ఈ విధంగా. అలాగే ఈ వాయువ్యాన్ని చూసుకుంటే ఇది కూడా అంతేనండి. ఎక్కువగా ఫస్ట్ ఆ ఇంటి మూడవ సంతానం అంటే మూడవ సంతానమే కావచ్చు, లేదా ఇంకా ఇతర ఎవరైనా సరే ఫస్ట్ స్ట్రెస్ గురి చేస్తూ ఉంటుందండి ఈ వాయువ్య దిశ అనేది. అంటే ఫస్ట్ మానసిక ప్రశాంతతను అనేది కోల్పోతారండి ఈ మూలలో. అంటే ఈ వాయువ్య దిశలో ఏ లోపాలున్నా కూడా ఫస్ట్ వాళ్ళు మానసిక ప్రశాంతత అనేది తగ్గిపోతుందండి. ఒకటి అంటే బాగా స్ట్రెస్ గురవ్వటం, అది ఏ విధంగా అయినా కావచ్చు. బాగా స్ట్రెస్ గురవ్వటం, ఎప్పుడు అప్పులు చేయడమే, అప్పులు తీర్చమ తీర్చడం అంటూ ఉండదు. అటువంటి ఆపర్చునిటీస్ వాళ్ళకి రావు. ఎంత తీరుద్దామన్నా కూడా డబ్బు వాళ్ళ చేతికి రాదు. ఆ విధంగా ఉండడం. ఇంకొకటి, ఈ లాస్ట్కి ఇదేం జరుగుతుందంటే ఇంటిని వదిలేసి వెళ్ళిపోదాము అని కూడా వాళ్లకు మనసు బుద్ధి పుట్టించడం. ఈ విధంగా ఎక్కువగా సన్యాసాశ్రమాలకి వెళ్ళడం. ఇంకా చాలా ఉన్నాయండి. అంటే ఆడపిల్లల యొక్క కెరీర్ బాగా దెబ్బతినడం, భార్యాభర్తల రిలేషన్షిప్ దెబ్బతినడం, ఆడపిల్లకు పెళ్లి అంటే ఒకవేళ అత్తగారింట్లో గొడవలు పడి ఇంటికి రావడం, అలాగే కోర్టు కేసులు, ఎప్పుడు కూడా ఇది వ్యవహారాలకు సంబంధించిన జోన్ అండి. ఇది ఎక్కువగా కొట్లాటలు, కోర్టు కేసులు ఒక పట్టాన తెగవండి ఎప్పుడు కూడా. అంటే ఈ విధంగా ఇన్ని సమస్యలు ఉంటాయి కాబట్టి ఆయన ఎప్పుడు ఆ స్ట్రెస్ తో గురైపోయి ఈ ఇంటిని వదిలేద్దామా అనే స్థాయికి వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. తిరిగి రాకుండా వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అంతటి ప్రభావాన్ని ఈ వాయువ్యము అనేది కలిగిస్తుందండి. కాబట్టి ఇటువంటి మూలల్లో అంటే మనం చెప్పుకుంటూ పోతే ఈ వీడియో తక్కువైపోయి ఎక్కువైపోతుంది కాబట్టి అన్ని చెప్పలేకపోతున్నాను. మీరు అర్థం చేసుకోవాలి కొంతవరకు. ఎందుకంటే కొన్ని చెప్తే మీరు తట్టుకోలేరు, అటువంటి నిజాలు కూడా ఉన్నాయండి ఇక్కడ. కాబట్టి అవన్నీ అవసరం లేదు మనకి ఇక్కడ, కొన్ని మాత్రమే మీకు చెప్పాను నేను. కాబట్టి ఈ విధంగా ఎప్పుడు కూడా ఇలా ఈ వాయువ్యం మూతపడటం అంటే ఇక్కడ ఏదైనా లెట్రిన్ బాత్రూమ్ కట్టడం, లేదా ఈ నైరుతిలో లెట్రిన్ బాత్రూమ్ కట్టడం, ఈ విధంగా ఈ వీధి పోట్లు కానీ ఇంకా ఎగస్ట్రా ఏవైనా కానీ ఈ విధంగా ఉండడం, కాంపౌండ్ లేకుండా ఉండడం, ఈ విధంగా చాలా ఉన్నాయండి. కాబట్టి ఈ విధంగా ఎప్పుడు కూడా ఈ నైరుతి వాయువ్యాలలో ఎటువంటి దోషాలు లేకుండా మీరు చక్కగా ఆ ఇంటిని నిర్మించుకొని అలాగే కాంపౌండ్ నిర్మించుకొని ప్రతి ఒక్కరూ ఈ విధంగా ఉంటారని తెలియజేసుకుంటూ thank you. Me Jagadeesh.